Hello friends, I'm Shiva and you are watching Thriller King. ఎప్పట్లాగే ఈరోజు కూడా మనం టాప్ స్కేరీ వీడియోస్ని చూడబోతున్నాం. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే కనిపిస్తున్న బెల్ మీద క్లిక్ చేయండి. And let's start with the video.
ఈ వీడియో ఒక యాక్సిడెంట్ జరిగిన ప్లేస్లో రికార్డ్ అయింది. రోడ్లో వెళ్తున్న ఒక వ్యక్తి యాక్సిడెంట్ ఇన్సిడెంట్ని వీడియో రికార్డ్ చేశాడు. రోడ్ మీదైతే ఒక క్రష్ అయిపోయిన కార్ కనిపిస్తోంది. కానీ మీరు జాగ్రత్తగా గమనించండి ఆ కార్ లోపల ఏముంది అని. యాక్సిడెంట్ జరిగి చాలాసేపు అయింది. ఆ కార్లో ఒక్కరు చనిపోయారంట. చనిపోయిన వ్యక్తిని అండ్ ఇంకొక వ్యక్తిని హాస్పిటల్కి తరలించారు. కానీ ఈ వీడియోని మీరు జాగ్రత్తగా గమనిస్తే కార్ లోపల ఒక వైట్ స్పిరిట్ లాంటిది కింద నుంచి పైకి లేస్తున్నట్టుగా కనిపిస్తోంది. పూర్తిగా వైట్ కలర్లో ఒక మనిషి ఆకారంలోనే చాలా క్లియర్గా కనిపిస్తోంది. దీన్ని చూసినోళ్లందరూ అది ఆ కార్లో చనిపోయిన మనిషి ఆత్మ అంటున్నారు. అదే నిజమయ్యే ఛాన్సెస్ కూడా చాలా ఉన్నాయి. చాలా డీప్ హాంటెడ్ హిస్టరీ ఉంది. రాత్రి ఏడు గంటల తర్వాత ఆ ప్రాపర్టీ ఉన్న ప్లేస్ దగ్గరికి ఎవరైనా సరే వెళ్ళడానికి భయపడతారు. ఆ ప్రాపర్టీకి దగ్గరలో ఉన్న రోడ్స్ని వాడడానికి కూడా చాలా భయపడతారు. అలాంటి ఒక ప్లేస్కి వీళ్ళందరూ వెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశారు. అక్కడ ఎలాంటి రాద్ధాంతాలు జరిగాయో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
कौन है तुम?
ஏய் சரத்தை போக இப்போ நல்லா தெரியுது சரத்தை கேமரால. இங்கே பாரு, என் கேமரால பாரு. ஆனால் நேரில் ஒன்றுமே தெரிய மாட்டேங்குது, கேமரால தெரியுது.
ஆமா ஆமா, இப்ப தெரியுது இப்ப தெரியுது.
எனக்கு தெரிஞ்ச இந்த இடத்துல நல்ல ஜின்னு இருக்கும்னு நினைக்கிறேன்.
ஏன்
உனக்கு ஏதாவது ஸ்மெல் ஏதாவது வருதா? நல்ல ஸ்மெல்.
ஏன் சவுண்ட் கேக்குது உள்ள?
அதான் சொல்கிறேன், நல்ல ஜின்னா இருக்கும்னு நினைக்கிறேன். ஆப்கா நாம் கியா ஹை?
ஆ பச்சா சின்னா என்ன வேணும் உங்களுக்கு?
ம்
நம்ம மேலே தான் இந்த ஜின்னு பார்த்தோம் ஆரம்பத்தில்.
ம்
கீழவே இவ்வளோ இருக்கணும் ஆக்டிவிட்டிஸு, வித்தியாசமான அறிகுறிகள்.
நீ ஒன்றும் பார்க்க வேணாம். இங்கே பாரு, இந்த பில்டிங் சுற்றி புகையாகவே இருக்கு. எனக்கு இது ரொம்ப டிஃப்ரெண்ட்டாக இருக்குது.
இப்போ ஒரு இடத்துல வந்தால் கூட நம்ம சொல்லலாம், அதை இவ்வளோ இடத்துல வருது.
உன் கேமரா லைட்டில் தான் தெரியும், நல்லா ரிஃப்ளெக்டாக தெரியுது. இரு ஒரு நிமிஷம், உன் கேமரா லைட்டை மட்டும் காட்டுறேன்.
நம்மளை கன்ஃபியூஸ் பண்ண
అక్కడ రకరకాల సౌండ్స్ వస్తూ ఉన్నాయి. హిస్సింగ్ సౌండ్స్, ఎవరో నవ్వుతున్నట్టు, ఎవరో నడుస్తున్నట్టు, ఇలాంటి సౌండ్స్ అయితే చాలానే వచ్చాయి. అక్కడ ఒక జిన్ ఉందని వీళ్ళు తెలుసుకుని అక్కడికి వెళ్లారు. సో ఆ జిన్తో మాట్లాడడానికి కూడా ట్రై చేశారు.
I don't know. இப்போ வரைக்கும் எங்களுக்கு நடந்தது பார்த்தீங்கன்னா பெருசாக எதுவும் இல்லை, பெருசாக எந்த விதமான தாக்கம் வரல.
இது வரைக்கும் எதுவும் இல்லை. இப்போ அதுக்கு தான் உனக்கு ஒரு வேர்டு சொல்லி கொடுத்துருக்கேன்.
ம்
இதுக்கப்புறம் தான் ஆட்டமே இருக்குது.
ஆளுக்கு ஒரு நைட் விஷன் எடுத்துகிட்டு ஜாலியாக போய் சுற்றி பார்த்துட்டு வரோம்.
ஜாலியாவா? தெரியாதனமாக உன்கிட்ட சொல்லிட்டேன். அதை சவுண்டு கேட்டுச்சா உனக்கு? அது ரெடியாக இருக்குது. கமான் கமான் கூப்பிட. சார் சரி, நீ இங்கே இருக்கிறியா, நான் கீழே போட்டுமா?
ம்.
क्या कोल्ड है क्या तुमको? रिक्शा टैबलेट चाहिए तुमको कोल्ड के लिए? तेरा वॉइस बहुत क्यूट है, చాలా క్యూట్ గా ఉంది మీరు.
వాళ్లకు ఇన్వెస్టిగేషన్లో ఒక స్టేర్ కేస్ మీద ఒక చిన్న బాబులాంటి ఆకారం కనిపించింది. కానీ దాన్ని జాగ్రత్తగా గమనిస్తే దాని నెత్తి మీద రెండు కొమ్ములు కూడా కనిపిస్తున్నాయి, చాలా చిన్నవి. ఆ ప్లేస్ని వెంటాడుతున్న దయ్యం ఇదే అని, ఆ ప్లేస్ని వెంటాడుతున్న జిన్ ఇదే అని సింప్లీ శరత్ అండ్ టీమ్ ఆ రాత్రి ఒక కన్క్లూజన్కొచ్చారు. కానీ వీళ్ళు ఇన్వెస్టిగేషన్ని స్టాప్ చేయలేదు. అప్పుడే ఆ ప్రాపర్టీ లోపల నుంచి చాలా విచిత్రమైన అండ్ భయానకమైన అరుపులు రావడం వినిపిస్తాయి.
கேமராவா கேமராவை ஆப்ரேட் பண்ணுதுங்க. இந்த பக்கம் ஒன்று இருக்கு, ஒன்று ஓடுது. நீ என்னதான் பண்ணாலும் நான் ஓடுவேன். ஏற்கனவே நீ எரிஞ்சு போயிருக்க, திரும்ப இங்க வந்தனா முழுசா எரிச்சு விட்டுருவானே.
ఆ ప్రాపర్టీలో ఉన్నది ఆషామాషి దయ్యం కాదని వాళ్ళకు అర్థమైపోయింది. ఆ అరుపులు ఒక్కసారిగా ఇంటెన్సిఫై అయ్యేకొందికి వీళ్ళందరూ అక్కడి నుంచి ఒక్కసారిగా భయంతో పారిపోయారు. ఈ వీడియో వచ్చి ఒక ప్రాపర్టీని కన్స్ట్రక్ట్ చేస్తున్న ప్లేస్లో రికార్డ్ అయింది. ఆ కన్స్ట్రక్షన్ సైట్లో అన్నిటినీ మానిటర్ చేయడానికి అక్కడ ఒక సీసీటీవీ కెమెరాని ఇన్స్టాల్ చేశారు. ఆ కెమెరాలో అర్ధరాత్రి ఒక స్ట్రేంజ్ విజువల్ అయితే క్యాప్చర్ అయింది. ఒక స్ట్రేంజ్ షాడో ఫిగర్ అయితే గాల్లో ఎగురుకుంటూ ముందరకొచ్చింది. దాన్ని చూసి అక్కడున్న కుక్కలన్నీ మొరుగుతున్నట్టు కూడా తెలుస్తోంది. అది లైట్కి దగ్గరగా వెళ్తున్నప్పుడు అది మనిషి ఆకారంలోనే ఉందని చాలా క్లియర్గా గమనించొచ్చు. దీన్ని చూసిన చాలా మంది అయితే ఇది ఒక విచ్ అంటున్నారు. అది షేప్ కూడా షిఫ్ట్ అవుతోంది. సో ఇది విచ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. కానీ అది హండ్రెడ్ పర్సెంట్ which అని చెప్పలేము. సో మీ ప్రకారం అయితే ఇదేమై ఉండొచ్చు, కింద కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ వీడియోని ఒక టీవీ ఛానల్లో టెలికాస్ట్ చేశారు. అంతేకాకుండా ఈ వీడియో అయితే పోలీస్ బాడీ క్యామ్లో అండ్ పోలీస్ కార్లో రికార్డ్ అయిన వీడియో. ఎస్కేప్ అవుతున్న కార్ని పోలీసులు చేస్ చేసుకుంటూ వెళ్తున్నారు. కానీ తీరా కార్ని స్టాప్ చేసిన తర్వాత, దాన్ని ట్యాకిల్ చేసిన తర్వాత ఆ కార్ లోపల ఎవరున్నారో దాన్ని చూసిన తర్వాత పోలీసులకి దిమ్మ తిరిగిపోయింది.
Runaway carves across the carriageway
Stand by, it's going off.
and calls it a day.
Don't get out, get out. He's running.
You're nicked. Or you should be.
Where is he?
There's no one outside, no one behind the wheel, and the van is locked.
Where's he gone?
It's magic.
He's in the back. He's in the back. He stopped to think he's hiding in the back. There's no one in the driver.
కార్ని ట్యాకిల్ చేసిన తర్వాత కార్ అయితే లాక్లోనే ఉంది. అంటే రెండు డోర్స్ కూడా లోపల నుంచి లాక్ అయి ఉన్నాయి. కానీ కార్ లోపల డ్రైవర్ లేడు, ఎవరూ లేరు. అయితే ఇక్కడి వరకు కార్ని డ్రైవ్ చేసుకుంటూ ఎవరొచ్చారు, ఇది ఎలా సాధ్యమైందనే విషయం ఇప్పటి వరకు ఎవరూ తేల్చలేకపోతున్నారు.
Mid West ghost investigator. ఇతను యుఎస్ఏలో చాలా famous ghost investigator. Nineteen sixty ఫైవ్లో ఒక హోటల్ అయితే అబండన్ అయింది. ఆ హోటల్లో చాలా పారానార్మల్ యాక్టివిటీస్ జరిగే కొందికి గెస్ట్లు రావడం చాలా తక్కువ అయిపోయి ఆ హోటల్ని క్లోజ్ చేయాల్సి వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆ హోటల్ మొత్తం అలాగే అబండన్ అయిపోయింది. అలాంటి ఒక హోటల్కి ఈ గోస్ట్ ఇన్వెస్టిగేటర్ ఒక అర్ధరాత్రి వెళ్ళి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాడు. అప్పుడు అతని ఇన్వెస్టిగేషన్లో చాలానే జరిగాయి. కొన్ని దయ్యం ఫిగర్స్ కూడా క్యాప్చర్ అయ్యాయి.
Not catching anything in those ones. I swear to God, I just heard that right behind me. Alice, is that you? She's that ghostly woman that they see wandering around. Alice, was that you I just heard? Whoa, whoa. There's something standing right over there. It was right behind that couch. There was something literally standing in that photo. It was like a mist or something. But I'm not seeing it anymore. It's completely gone. Guys, she was literally standing right there. He or she or whatever it was. But I have a feeling it's a she because I heard that voice. And it was high pitched. It sounded feminine. So, I don't know.
స్టార్టింగ్లోనే అతనికి ఏడుపుల సౌండ్స్ వినిపించాయి. అలాగే ఆ సౌండ్స్ని ఫాలో చేసుకుంటూ వెళ్తే అతను ఒక రూమ్ దగ్గరికి ఎంటర్ అయ్యాడు. ఆ రూమ్కి ఎంటర్ అయిన వెంటనే కొన్ని కర్టెన్స్ వెనకాల ఒక చాలా పెద్ద లేడీ వైట్ గౌన్ వేసుకుని నించున్నట్టు మిస్ట్ లాంటి ఆకారంలో కనిపించింది.
Bar stools. It sounded like one of them moved. I don't know which one. If you just moved one of these bar stools, could you move it again? <gasps> Whoa. Okay. What the hell was that now? That sounded like one of these glasses moving around. <gasps> Whoa. Okay. This is getting crazy. I'm hearing noise. Who's making noises in here?
No way. No way that just moved. Did I really just see that? I've got goosebumps all over my arms right now. Holy moly. Oh my gosh. Look at that. It was like right over here. And it just went whoosh, right into that.
అక్కడ రకరకాల సౌండ్స్ వస్తూ ఉన్నాయి. చాలా వస్తువులు వాటికవే మూవ్ అవుతూ ఉన్నాయి. ఇదంతా జరిగిన తర్వాత అతను ఆ హోటల్లో ఇంకొక డైరెక్షన్ వైపు నడుచుకుంటూ వెళ్ళాడు.
Was this one of the doctor's tables that was used in this hospital? Oh my God. All right, I'm legitimately like ready to go. I don't want to be down here. Oh, jeez. That came from this corner. Oh God. Those are some freaky dolls. Did you just make that noise? It definitely came from over here. Little girl, if that was you, would you be able to... <gasps> Oh God! All right, that's it. That's it. That doll just turned and looked at me, and I am done.
మళ్ళీ అలాంటివే గోస్ట్లీ వాయిసెస్ వినిపిస్తూ ఉన్నాయి. ఆ వాయిసెస్ని ఫాలో చేసుకుంటూ వెళ్తే అతనికి ఒక రెండు బొమ్మలు కనిపించాయి. అక్కడికెళ్ళి ఈ సౌండ్స్ అన్నీ చేస్తోంది నువ్వేనా అని అడిగినప్పుడు ఆ బొమ్మ ఒక్కసారిగా ఇతని వైపుగా తిరిగింది. ఇది జరిగిన వెంటనే అతను ఏమాత్రం లేట్ చేయకుండా ఆ ప్లేస్ని వదిలి పారిపోయాడు. కొంతమంది పిల్లలు కలిసి వాళ్ళు పోగొట్టుకున్న దాన్ని ఒక టన్నల్లో వెతకడానికి వెళ్లారు. వాళ్ళు పోగొట్టుకుంది ఏంటంటే ఒక చిన్న బాల్ అంట. ఆ బాల్ని వెతుకుంటూ ఆ టన్నల్లోకెళ్ళి వెతకడం స్టార్ట్ చేశారు. అప్పుడు వాళ్లకు ఆ బాల్ అయితే దొరకలేదు. కానీ వాళ్ళు ఆ టన్నల్ లోపల నుంచి భయంతో పారిపోయేలాంటి ఒక ఎక్స్పీరియన్స్ అయితే వాళ్ళందరికీ ఆ రోజు జరిగింది.
Bro, what the freak?
Yo, I'm pretty sure the clown just like Tied the balloon there, went down, waited
Scared me.
I'm hoping.
five minutes, and then just left.
That's what I'm...
Because he got bored of waiting.
Bro, all there is is trash, bro. And look, I could like stand fully on it. What the heck was that? Did you hear that? No freaking... No! Go, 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 go! Bro, it's right there. Frick! Go, dude, dude! No, go, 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 go!
Ow!
Oh, frick, go! Get out, get out, get out, get out, get out. Get out.
Ah! I hit my head. Camera, camera, camera!
Go, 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 go.
I got it. Get out.
Go, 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 go. We're out, we're out, we're out.
I hit my head.
We're out.
I hit my head.
You alright, dude?
Oh, wait, right here.
Where are you, clown? Show yourself. Let's go, let's go.
No, we, no, we have to see him.
Wherever that thing is. Oh, frick.
What then, boy? You want to fight? What I thought.
You better run. I don't want to see you around here. Let's go, let's go. Right now.
Full white వేసుకున్న ఒక మనిషి లాంటి ఆకారం, బహుశా అది మనిషి అయ్యుండొచ్చేమో. ఒక్కసారిగా ఈ పిల్లల్ని టన్నల్ లోపల నుంచి తరుముకుంటూ రావడం స్టార్ట్ చేసింది. వీళ్ళందరి అదృష్టం బావుండబట్టి వాళ్ళు అక్కడి నుంచి తప్పించుకున్నారు. కానీ మీరు ఒక విషయాన్ని గమనించారా? ఆ టనల్కి చాలా పెద్ద పెద్ద గేట్స్ ఉన్నాయి. అంతేకాకుండా ఆ గేట్స్ లోపల నుంచి బయటికి ఒక బలూన్ని వదిలారు. ఆ బలూన్ని వదిలింది వీళ్ళందరినీ తరుముకుంటూ వచ్చిన ఫిగరేనా? కావాలని చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేయడానికి ఆ బలూన్ అక్కడ కట్టిందా? ఇదంతా చూస్తుంటే చిన్నపిల్లల్ని పట్టుకోవడానికి పక్కా ప్లాన్ చేసినట్టుగానే అనిపిస్తోంది.
See him.
Oh, frick.
What then, boy? You want to fight? What I thought.
You better run. I don't want to see you around.
ఒక గోస్ట్ ఇన్వెస్టిగేషన్ టీం ఒక రాత్రి ఒక చాలా పాత చర్చ్ని ఇన్వెస్టిగేట్ చేయడానికి వెళ్లారు. ఆ చర్చ్కి దాదాపు three hundred and fifty years history ఉందంట. ఆ చర్చ్ కింద అండ్ బయట చాలా సమాధులు కూడా ఉన్నాయంట. ఒకప్పుడు చాలా మందిని ఆ చర్చ్ కిందే పాతిపెట్టేశారంట. అలాంటి ఒక చాలా డీప్ హిస్టరీ ఉన్న ఆ చర్చ్కి ఒక రాత్రి వీళ్ళందరూ వెళ్లి ఇన్వెస్టిగేషన్ని స్టార్ట్ చేశారు. అప్పుడే వాళ్లలో ఒకతను రికార్డ్ చేస్తున్న వీడియోలో ఇది క్యాప్చర్ అయింది. ఇద్దరు టెక్నీషియన్స్ ఆ ప్లేస్లో అంతా ఎక్విప్మెంట్ని సెట్ చేస్తూ ఉన్నప్పుడు ఒక షాడో లాంటి ఆకారం ఒక అతని లోపలికి వెళ్ళిపోయింది. ఆ షాడో అయితే చాలా క్లియర్గా కనిపించింది. అతని దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆపోజిట్ సైడ్ నుంచి ఆ షాడో ఫిగర్ బయటికి రాలేదు. అంటే ఆ షాడో ఫిగర్ అతని లోపలికి చేరిపోయిందని అర్థం. ఈ వీడియో అయితే జపాన్లో ఒక అపార్ట్మెంట్లో సెట్ అయిన కెమెరాలో రికార్డ్ అయింది. ఒక లేడీ సాయంత్రం డ్యూటీ ముగించుకున్న తర్వాత తన ఇంటికెళ్లి డోర్ని ఓపెన్ చేస్తూ ఉన్నప్పుడు అక్కడ సెట్ అయిన సీసీటీవీ కెమెరాలో ఏదైతే రికార్డ్ అయిందో దాన్ని చూసి ఆ అపార్ట్మెంట్ మేనేజ్మెంట్ అయితే ఒకసారిగా షాక్కి గురయ్యారు. నిజానికి ఆ సీసీటీవీ కెమెరాలో అలాంటిదేం క్యాప్చర్ అయిందో రండి మనం ఈ వీడియోలో చూద్దాం.
ఒక ఆకారం చాలా క్లియర్గా స్కూల్ డ్రెస్ వేసుకుని ఒక్కొక్కసారి కనిపించి ఇంకోసారి మాయమైపోతూ ఉంది. దాని ఫేషియల్ ఫీచర్స్ కూడా చాలా డిస్టర్బింగ్గా ఉన్నాయి. ఇది మనిషి అయితే ఆ లేడీకి కనిపించాలి కదా, కానీ ఆ లేడీకి లైవ్లో అది కనిపించలేదంట. సీసీటీవీలో మాత్రమే క్యాప్చర్ అయింది and it is looking very disturbing. Friends, ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి కమెంట్ ఇవ్వండి. అలాగే మీలో ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. See you in next video.